Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన వందనాలు. ముందుగా ఈ అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చిన దేవునికి హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సమయంలో దేవుడు ఈ స్థలంలో చేసిన కార్యాలను నేను సాక్ష్యంగా చెప్పగలుగుతున్నాను. ఈ సమయంలో నేను మీకు ఒక గొప్ప మిషనరీ డేవిడ్ లివింగ్స్టన్ గారి గురించి తెలియజేయాలనుకుంటున్నాను. ఆయన ఆఫ్రికాలో ముఖ్యంగా భోగమోయ అనే ప్రాంతంలో డేవిడ్ లివింగ్స్టన్ గారు చనిపోయిన తర్వాత ఆయనను ఒక స్థలంలో ఒక రాత్రి అంతా ఉంచడం జరిగింది. ఈ సమయంలో ఆ చరిత్రాత్మక స్థలాన్ని మీకు చూపించాలనుకుంటున్నాను. ఆయన శరీరాన్ని ఒక రాత్రి అంతా ఉంచిన ప్రదేశం. ఆ ప్రదేశాన్ని చూస్తూ దేవుడు ఆయన ద్వారా చేసిన గొప్ప పరిచర్యను మనం గుర్తు చేసుకుందాం. ఆఫ్రికా ఖండంలోని టాంజానియాలోని భోగమోయకి స్వాగతం. ఇది ఆఫ్రికన్ వారసత్వం మరియు క్రైస్తవ మిషనరీల చరిత్రలో లోతైన మూలాలు కలిగిన ప్రదేశం. ఈరోజు నేను డేవిడ్ లివింగ్స్టన్ టవర్ని సందర్శించే అరుదైన గౌరవం పొందాను. ఇది త్యాగం, విశ్వాసం మరియు ఆధ్యాత్మిక వారసత్వంతో నిండిన స్థలం.
Praise Lord. Today I would like to thank God for giving this opportunity to see what God has done here. Um, David Livingstone గారు చనిపోయిన తర్వాత ఒక ఓవర్ నైట్ అంతా ఈ ప్లేస్లో ఉంచడం జరుగుతుంది. అది డేవిడ్ లివింగ్స్టన్ టవర్ అంటారు. అక్కడ ఆయన్ని ఓవర్ నైట్ పెట్టి తర్వాత వేరే ప్లేస్కి ఇంగ్లాండ్కి ఆయన మార్చడం జరిగింది అనమాట. ఎంతటి గొప్ప అవకాశాన్ని ఇచ్చిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను.
ఈ ప్రాంతం అంతా మిషనరీ డేవిడ్ లివింగ్స్టన్ గారు నడిచిన చోటు. అక్కడ కనిపిస్తున్న గోపురం అదే డేవిడ్ లివింగ్స్టన్ టవర్ అని పిలుస్తారు. పద్దెనిమిది వందల డెబ్బై మూడులో ఆఫ్రికా లోపల అడవుల్లో ఆయన మరణించిన తర్వాత ఆయన నమ్మకమైన ఆఫ్రికన్ సహచరులు ఆయన శరీరాన్ని వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్ల దాదాపు నైన్ మంత్స్ నడుచుకుంటూ ఈ భోగమోయ పట్టణానికి తీసుకొచ్చారు. లండన్కు పంపించే ముందు ఆయన శరీరం ఈ టవర్లో విశ్రాంతి పొందింది. ఒక అద్భుతమైన సందర్భం. అక్కడ ఉన్న ఆఫ్రికన్ ప్రజలు డేవిడ్ లివింగ్స్టన్ గారి గుండె అక్కడే పాతిపెట్టాలి అని అడిగారంట. ఎందుకంటే ఆయన ఈ ఆఫ్రికన్ ప్రజల కోసం ఎంతో కష్టపడి తన ప్రాణాలను సహితం లెక్క చేయలేదు. అలాగే తన ప్రాణాన్ని వారి కొరకే త్యాగం చేశారు. వారు కోరినట్టుగానే ఆయన దేహం మాత్రం ఇంగ్లాండ్లో పాతిపెట్టారు. అలాగే ఆయన గుండె మాత్రం జాంబియా అనే ప్రాంతంలో ఆఫ్రికాలో పాతిపెట్టారు. ఎంత గొప్ప సాక్ష్యం!
ఈ టవర్ పేరు మిషనరీ మరియు వైద్యుడు, అన్వేషకుడు అయిన డేవిడ్ లివింగ్స్టన్ గారి పేరున ఉంది. ఆయన ఆఫ్రికా ఖండంకు ప్రయాణించిన మొట్టమొదటి పాశ్చాత్యులలో ఒకరు. పాపులారిటీ కోసం కాదు, సువార్త ప్రచారం కోసం. బానిస వ్యవస్థను ముగించడానికి మరియు ఆశ నింపేందుకు ఆయన వచ్చారు. అదేవిధంగా ఆయన ప్రజల మధ్య నివసించారు, వారి భాషలు నేర్చుకున్నారు. అలాగే బానిసల దుస్థితికి వ్యతిరేకంగా పోరాడారు. దేవుని ప్రేమ మరియు ప్రజల పట్ల ఉన్న ప్రేమతో ఆయన చేయటానికి ఎవరూ సాహసించని మార్గాలు ఎంచుకున్నారు. ఇక్కడ మీరు చూడవచ్చు డేవిడ్ లివింగ్స్టన్ చారిత్రాత్మక జీవిత చరిత్ర ఇంగ్లీష్, స్వహిలీలో వారి యొక్క స్థానిక భాషలో రాయబడింది.
ఈ యొక్క ప్రాంతంలోనే డేవిడ్ లివింగ్స్టన్ గారిని ఒక నైట్ అంతా పెట్టడం జరిగింది. మనం చూడొచ్చు హిస్టరీ. దీన్ని ఏమంటారంటే డేవిడ్ లివింగ్స్టన్ టవర్ అని పిలవడం జరిగింది.
ఈ స్థలంలో నిలబడి నేను ఎంతగానో కదిలించబడ్డాను. ఇది కేవలం చారిత్రాత్మక స్థలం కాదు, ఇది ఒక పిలుపు. దేవునికి తమ జీవితాలను అప్పగించుకున్న వారిని దేశాలను, ఖండాలను సహితం ప్రభావితం చేయగలరు అనే సజీవ సాక్ష్యం ఇది. లివింగ్స్టన్ గారి మాదిరిగా మనము ఆత్మల పట్ల భారంతో జీవించగలిగితే ఎంత అద్భుతం. సువార్త కొరకు తన జీవితం మొత్తం అర్పించిన డేవిడ్ లివింగ్స్టన్ గారి మాటలతో ముగించదలుచుకుంటున్నాను. దేవా, నన్ను నీవు ఎక్కడికైనా పంపు, కేవలం నీవు నాతో ఉండు. ఎటువంటి భారమైన వెయ్యి, కేవలం నీవు నన్ను నిలబెట్టు. ఇది మనందరి ప్రార్థన కావాలని కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.